వినాయకుణ్ణి ఎలా పూజిస్తే వినాయకుడు ప్రసన్నుడవుతాడు? హిందూ మత విశ్వాసాల ప్రకారం బుధవారం వినాయకుడి పూజకు విశిష్టమైంది. నవగ్రహాలలో బుద్ధిని, జ్ఞానాన్ని, వ్యాపారాభివృద్ధిని ప్రసాదించే గ్రహం బుధుడు. బుధునికి ఆదిదేవత వినాయకుడు. అందుకే బుధవారం వినాయకుని పూజిస్తే జ్ఞానం, బుద్ధి, వ్యాపారంలో అభివృద్ధి ఉంటాయని శాస్త్రం చెబుతుంది. వ్యాసమహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం వినాయకుడిని విఘ్ననాయకుడని, విఘ్నాధిపతి అని కొలుస్తారు. ఏ పని మొదలు పెట్టాలన్నా ముందుగా వినాయకుని పూజ చేసి తీరాల్సిందే. తొలి పూజలు అందుకునే గణనాథునికి ఇష్టమైన వారం బుధవారం. అలాగే బుధవారానికి కూడా అధిపతి బుధుడు. ఈ క్రమంలో బుధవారం వినాయకుడిని పూజిస్తే అనుగ్రహిస్తాడని చెప్తారు. వినాయకుని అనుగ్రహాన్ని పొందడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు కూడా ఉన్నాయి. బుధవారం రోజు చేసే ఈ పరిహారాలతో గణపతి అనుగ్రహంతో బుద్ధి వికాసం జరుగుతుంది, జ్ఞానం లభిస్తుంది, వ్యాపారంలో అఖండ విజయం, పట్టింది బంగారం కావడం వంటి శుభ ఫలితాలుంటాయి. ఏ ఇంట ప్రతి బుధవారం గణేషుని విశేషంగా పూజిస్తారో ఆ ఇంట సిరి సంపదలు, సుఖ సంతోషాలు నెలకొంటాయి. గణేష పంచరత్న స్తోత్రం. ప్రతి బుధవారం ఉదయాన్న భక్తి శ్రద్ధలతో పూజా మందిరంలో గణేషుని ముందర గణేష పంచరత్న స్తోత్రాన్ని పఠించాలి. తర్వాత వినాయకునికి బెల్లం నివేదించాలి. ఇలా చేయడం వలన కుటుంబ శ్రేయస్సు ఉంటుంది. గరిక ప్రీతి గణపతి. ప్రతి బుధవారం సిద్ధి గణపతికి గరిక సమర్పించి అష్టోత్తర శతనామాలతో పూజిస్తే కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మోదక గణపతి. వ్యాపారంలో సానుకూలత కోసం, అధిక లాభాల కోసం బుధవారం లక్ష్మీ గణపతికి మోదకాలు సమర్పించాలి. ఉండ్రాళ్ళ గణపతి. విద్యార్థులు చదువులో చక్కగా రాణించి విజయాలు సాధించాలంటే ప్రతి బుధవారం ఉత్తిష్ట గణపతికి ఉండ్రాలు సమర్పించాలి. ఐశ్వర్యం కోసం, ఆర్థిక సమస్యలు పోయి ఐశ్వర్యం కోరుకునేవారు బుధవారం సింధూర గణపతికి అభిషేకం, అర్చన జరిపించుకోవడం వలన జీవితంలో డబ్బుకు లోటుండదు. సంకట విమోచన కోసం, కుటుంబ కలహాలు, కోర్టు వివాదాలు, ఆస్తి తగాదాల వంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు సంకట విమోచన గణపతికి ఐదు కొబ్బరికాయలు, జిల్లేడు పూల సమర్పిస్తే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ శాంతి కోసం, కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఉంటే పదకొండు బుధవారాలు వినాయకుని ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి బిల్వదళాలు, కొబ్బరికాయ, అరటి పండ్లు వినాయకునికి సమర్పిస్తే సమస్యలు తొలగిపోతాయి. పూజ ఏదైనా భక్తి ప్రధానం. భక్తి శ్రద్ధలతో చేసే పూజలు శీఘ్రంగా సత్ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఆ గణనాథుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిద్దాం, సకల శుభాలను పొందుతాం. ఓం శ్రీ గణేశాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.